ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీ ఇంటికి మా దుర్గామాత అకస్మాత్తుగా మీ ఇంటికి వస్తున్నారు. మరి స్నేహితులారా, ఆనందాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. దేవి దుర్గా మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి మరియు ఆనందాన్ని జరుపుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. ఊరిలో వీధిలో కలకలం రేగుతుంది. ఎందుకంటే మా దుర్గామాత అకస్మాత్తుగా మీ ఇంటికి వస్తున్నారు. అంటే సమాచారం కోసం మీకు చెప్పదలిచింది ఏమిటంటే స్నేహితులారా, కొన్నిసార్లు జీవితంలో అలాంటి క్షణాలు కూడా వస్తాయి. మన అదృష్టం మారబోతుందని మనం భావిస్తూ ఉంటాము. మరియు నేటి సందేశం అలాంటి ఒక దైవిక సంకేతాన్ని అయితే తీసుకువచ్చింది. అవును స్నేహితులారా, స్వయంగా మా దుర్గామాత స్వయంగా మీ ఇంటికి వస్తున్నారు. మరియు వారు ఒంటరిగా రావడం లేదు. వారు తమతో పాటు ధనం, సంపద, ఐశ్వర్యం మరియు ఆనందం యొక్క అపారమైన ఆశీర్వాదాన్ని తీసుకొస్తున్నారు. మీకు నమ్మకం లేకపోతే మీ విలువైన సమయం నుండి కొంచెం సమయం కేటాయించండి. ఈ రోజు వీడియోను చివరి వరకు చూడండి. మేము హామీ ఇస్తున్నాము, ఇప్పుడు మీ ఆలోచన కల సాకారం అవుతుంది. ఎందుకంటే మా దుర్గామాత మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి. ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మీరు ఏ డబ్బు కోసం ఇబ్బంది పడ్డారో, ఏ కలలు మీరు అసంపూర్తిగా వదిలేశారో ఇప్పుడు అవే కలలు నెరవేరబోతున్నాయి. ఎందుకంటే మా దుర్గామాత తమ భక్తుడి ఇంటికి వచ్చినప్పుడు వారి పాదాలతో పాటు ఇంటికి లక్ష్మి, సిద్ధి మరియు సంపద కూడా వస్తాయి. మరియు స్నేహితులారా, ఈ వీడియోని లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. ఇలా చేసిన వారి జీవితం దుర్గామాత ఆశీర్వాదంతో కొత్త వెలుగులోకి వస్తుంది. మరియు స్నేహితులారా, మీ చెడిపోయిన పనులు సరిదిద్దబడతాయి. అసంపూర్ణంగా ఉన్న కలలు ఇప్పుడు సాకారం కాబోతున్నాయి. ఈ రోజు వీడియో మీకు అత్యంత ప్రత్యేకమైనది మరియు అత్యంత లాభదాయకమైనది. దీనిని కోల్పోకండి మరియు చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే జీవితపు తాడు ఇప్పుడు ఈ దేవీ తల్లి చేతిలో ఉంటుంది. ఈ దేవీ తల్లి తలుచుకుంటే మీ జీవితాన్ని ఒక క్షణంలో మార్చగలదు. మీ జీవితంలో ఆనందాన్ని తీసుకురాగలదు. మిమ్మల్ని ఒక కొత్త ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలదు. వారికి అంత శక్తి ఉంటుంది. వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎవరి అదృష్టాన్ని కావాలంటే వారి అదృష్టాన్ని మార్చగలరు. అంతేకాకుండా శాస్త్రాల్లో చెప్పబడినది, ఏ ఇంటిలో దుర్గామాత నివాసం ఉంటుందో అక్కడ ఎప్పటికీ దరిద్రం ఉండదు. ఈ రోజు మీ అదృష్టం యొక్క ఆ సమయం వచ్చింది. మా దుర్గామాత స్వయంగా మీ జీవితపు పడవను ఒడ్డుకు చేర్చడానికి వచ్చారు. అంటే స్నేహితులారా, అకస్మాత్తుగా మీ జీవితంలో ధనం రాక ఉంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఇంట్లో, కుటుంబంలో సంపద, నివాసం ఉంటుంది. మరియు అతిపెద్ద అద్భుతం, మీ ముఖంపై తల్లి దయ యొక్క కాంతి ఉంటుంది.
ఆ తరువాత అందరూ మీకు ఇదే చెప్తారు. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. దీని వెనక రహస్యం ఏమిటి అంటే, దేవి దుర్గామాత మీకోసం అలాంటి అద్భుతం ఏమి చేసింది? దాని కారణంగా మీ కళ్ళల్లో, మీ ముఖంపై ఎప్పుడూ చిరునవ్వు అయితే ఉంటుంది. మరియు మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే మీ అదృష్టం ఇప్పుడు ఆకాశాన్ని తాకబోతుంది. మీరు ఎప్పుడైతే అకస్మాత్తుగా ఇంట్లో సువాసన రావడం గమనించారా? కారణం లేకుండా మనసు సంతోషంగా ఉంటుంది. ఇవన్నీ ఎంతో సాధారణం కాదు, ఇది ఒక సంకేతం. మా దుర్గామాత మీ ఇంట్లోకి ప్రవేశించారు కాబట్టి మరియు లక్ష్మీమాత మీ ఇంట్లోకి వచ్చిన వెంటనే మొదట మీ ముఖంలో ఒక ప్రత్యేకమైన చిరునవ్వు అయితే వస్తుంది. మీ కలలన్నీ సాకారం అవుతాయి కాబట్టి మరియు మీరు రాత్రికి రాత్రే ధనవంతులవుతారు. ఇంత పెద్ద బహుమతి మీకు ఇంతకు ముందు ఎప్పుడు లభించి ఉండదు మరియు మళ్ళీ లభించదు కూడా. అది భగవంతుడి మహిమ అని చెప్పవచ్చు. ఇది మీ అదృష్టాన్ని మార్చబోతుంది. ఇది మీ అదృష్టాన్ని ఆకాశాన్ని తాకబోతుంది. అవును, మేము మీకు చెబుతున్నది ఊరికే చెప్పడం లేదు. ఎంత కష్టం తర్వాత మీ జాతకాన్ని విశ్లేషించాము. అప్పుడే మేము ఇంత ప్రత్యేకమైన సమాచారాన్ని తీసుకొచ్చాము. మరి మీ చెడిపోయిన పనులు సరిచేస్తారు. అవును స్నేహితులారా, మరియు తల్లి ప్రవేశించినప్పుడు వారు ఖాళీ చేతులతో రారు కదా, వారు తమతో పాటు తీసుకొస్తారు మీకు ధనవర్షం, సుఖశాంతి మరియు కుటుంబంలో కొత్త కాంతి. దీన్ని చూసి మీరు శత్రువులు తమ ఇంటి మూలల్లో కూర్చొని కన్నీళ్లు పెడతారు మరియు మీరు ఆనందంతో నాట్యం చేస్తారు, ఉప్పొంగిపోతారు. 100 సంవత్సరాలలో మొదటిసారిగా మా దుర్గామాత అకస్మాత్తుగా కేవలం మీ ఇంటికి రాబోతున్నారు. మీ అదృష్టంలోనే రాసి ఉంది, ఏదో ఒక రోజు మీ ఇంటికి దైవిక శక్తి వస్తుందని. మరియు ఇప్పుడు అలాంటి అద్భుతం జరుగుతుంది. ఈ మధ్యలో మీకు కొన్ని ప్రత్యేక విషయాల గురించి కూడా చెప్పదలిచాము. మీరు ఎల్లప్పుడూ వాటిని నిర్లక్ష్యం చేస్తుంటారు. స్నేహితులారా, మేము చూస్తున్నాము, మీరు మొదట మీ ఆరోగ్యాన్ని చాలా ఎక్కువగా నిర్లక్ష్యం చేస్తున్నారు. మీ ఆరోగ్యం చాలా చెడ్డగా ఉంది, కానీ మీరు మీ ఆరోగ్యంపై ఎప్పుడు శ్రద్ధ పెట్టరు. చాలా సార్లు మీ మెదడు పనిచేయడం ఆగిపోతుంది, తలనొప్పి వస్తుంది మరియు మీరు దానిని నిర్లక్ష్యం చేస్తారు. మీరు మీ జీవితంలో చాలా బిజీగా ఉంటారు. దాని కారణంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోలేరు. ఇది మీ చాలా పెద్ద తప్పు. ఆరోగ్యకరమైన శరీరం మనిషికి అతిపెద్ద సంపద. కాబట్టి మీ శరీరాన్ని మొదట ఫిట్ గా ఉంచుకోండి. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోండి, మనసుకు బలంగా ఉంచుకోండి మరియు త్వరగా ఆందోళన చెందకండి. మీరు ఏ పనిలో పని చేస్తున్నారో అది ఒక్కరోజు పని కాదు. కాబట్టి ఎల్లప్పుడూ తీవ్రతతో గంభీరంగా ఆలోచించండి మరియు ఏ విషయాలను మీరు ఎక్కువగా మీ దృష్టిలో ఉంచుకోవాలి ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ముందుగా మేము మీకు చెప్పదలిచినది చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజు మీకు అదృష్టాన్ని తీసుకువచ్చింది. మీరు ఈ సందేశాన్ని వింటుంటే అర్థం చేసుకోండి, తల్లి మిమ్మల్ని తన భక్తుల జాబితాలో ఎంచుకున్నారు. ఇప్పుడు మీ ఇంటి నుండి దుఃఖం, బాధ, పేదరికం మరియు లోపం వీడ్కోలు చెప్పబోతున్నాయి. దుర్గామాత ఇంటికి వచ్చిన వెంటనే మీ జీవితంలో ఆనందాలు వస్తాయి. చాలా మంది జాతకులకు మేము తప్పు లేదా అబద్ధం చెప్తున్నామని అనిపిస్తుంది, కానీ వాస్తవం ఏమిటంటే దైవిక శక్తి మీ ఇంటికి రాబోతున్నారు మరియు సమయం చాలా తక్కువ ఉంది. కాబట్టి ఒంటరిగా చూడండి. మన జీవితంలో ఏది జరిగినా అంతా మన అదృష్టంలో ముందే రాసి ఉంటుంది.
మనం ఊరికే ఆందోళన చెందుతుంటాము మరియు మన జీవితాన్ని, మన అదృష్టాన్ని నిందిస్తాము. అదృష్టంలో అంతా రాసి ఉంటుంది. సరైన దిశలో కష్టపడాలి అంతే. దుర్గామాత సంతోషంగా ఉన్నప్పుడు భక్తుడి జీవితం మారిపోతుంది. ఒక సాధారణ మనిషి కూడా రాజులా జీవించడం ప్రారంభిస్తాడు. మరియు ఈ రోజు మీ జీవితంలో ఆ క్షణమైతే వచ్చేసింది. అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు రాబోతుంది. బహుశా మీకు ఏదైనా పాత అప్పు తిరిగి రావచ్చు. బహుశా మీ పనిలో విజయం లభిస్తుంది. లేదా బహుశా ఏదైనా ఊహించని ధనలాభం మీ జోలిలో పడుతుంది. ఇదంతా జరుగుతుంది ఎందుకంటే మా దుర్గామాత మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు కాబట్టి. స్నేహితులారా, ఏ వ్యక్తికి భగవంతుడిపై అచంచలమైన నమ్మకం ఉందో మరియు వారు ఏ పని చేస్తున్నారో నమ్మకంతో పని చేస్తున్నారో, తమపై తాము నమ్మకం ఉంచుకున్నారో భగవంతుడు ఏ ఒక రోజు వారి ప్రతి కలను నెరవేరుస్తారు. అప్పుడు వారి విధి, వారి అదృష్టం ప్రపంచం చూస్తుంది. ఇప్పుడు మరియు అలాంటి సమయం అయితే వచ్చేసింది. ఇక్కడ మీ పేరు, ప్రశంసలు ప్రతి చోట ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజల నోటి నుండి మీ గురించి చర్చ వింటారు. శత్రువు ఇంటిలో ఇప్పుడు మీ పేరు మారుమోగుతుంది. ఆ తరువాత మీకు కలిసిన అన్ని ఆనందాలు లభిస్తాయి. అవును, మీరు సరిగ్గా వింటున్నారు. ఈ రోజు నుండి మీ మనసును బాధ పెట్టుకోకండి. తల్లిపై నమ్మకం ఉంచండి, భక్తి చేస్తూ ఉండండి మరియు గట్టిగా చెప్పండి, జై దుర్గామాత. గట్టిగా చెప్పండి, జై దుర్గామాత. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంటికి రాబోతున్నారు మా దుర్గామాత మరియు వారితో పాటు రాబోతుంది ధనం, సంపద మరియు ఆనందాల వర్షం. దీనిని చూసి మీ శత్రువులు కన్నీళ్లు కార్చుతారు మరియు మీకు ఆనందం ఎంతగా లభిస్తుంది మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. కానీ అదృష్టం మరియు భవిష్యత్తు గురించి కేవలం జ్యోతిష శాస్త్రంలో మాత్రమే ఉన్నాయి మరియు భగవంతుడికి మాత్రమే తెలుసు. దానితో పాటు మన పెద్ద పెద్ద జ్యోతిష గురువులు కొన్ని జ్ఞాన విషయాలు చెప్పి మనకు సరైన మార్గం చూపుతారు. మరి మిత్రులారా, ఈ రోజు మేము మీకు 110% సరైన జ్ఞాన విషయాలు చెప్తున్నాము. దీనిని కోల్పోయే తప్పైతే చేయకండి మరియు మొదటి నుండి చివరి వరకు తప్పక చూడండి. మీ ప్రయోజనం కోసం మేము ఇంత కష్టపడుతున్నాము. ఎందుకంటే మళ్ళీ మీకు ఇంత పెద్ద అవకాశం లభించదు. ఈ సమయంలో మీకు లభిస్తున్న అవకాశం మీ కొన్ని పనులు అసంపూర్తిగా ఉంటే దాని నుండి ఎక్కువ బాధపడకండి. బదులుగా మీరు మీ పనిలో కష్టపడాలి మరియు జీవితాన్ని మంచి నుండి అత్యుత్తమంగా మార్చుకోవాలి. పెద్ద విజయం మీ అడుగులు తాకుతుంది. మీకు నమ్మకం లేకపోతే మేము మీకు పదే పదే చెప్తున్నాము, వీడియోని ఒంటరిగా నిశ్శబ్దంగా కూర్చొని చూడండి. ఆ తర్వాత మీ ఇంటికి పెద్ద శక్తి వచ్చిన వెంటనే, అది ఒక వృద్ధ మహిళ రూపంలో వచ్చినా లేదా ఒక జంతువు రూపంలో వచ్చినా, ఒక పిల్ల రూపంలో ధరించి వచ్చినా కానీ మీ ఇంటికి తప్పకుండా వస్తుంది. దేవి శక్తి కాబట్టి దేవి మాతకు ఇప్పుడే ధన్యవాదాలు చెప్పండి. ఎందుకంటే మీపై చాలా దయ చూపారు. మరి జీవితంలో చాలా త్వరలో అద్భుతం చేయబోతున్నారు. శత్రువులు కూడా ఆశ్చర్యపోతారు మీ అదృష్టాన్ని చూసి. ఇంత డబ్బు తీసుకొని దుర్గామాత మీ ఇంటికి వస్తున్నారు. స్నేహితులారా, మేము ఏమి చెప్పినా మొదట పెద్ద జ్యోతిష్యులతో సలహా తీసుకుంటాము. ఆ తరువాత మీ జీవితంలో ఏది అవసరమో దాని గురించి మాత్రమే చర్చిస్తాము. అనగా ఈ సమయంలో మీ చాలా పనులు ఆగిపోయాయి, డబ్బు కారణంగా మీ కలలు చెదిరిపోతున్నాయి, సంబంధాలు తెగిపోయాయి మరియు మీరు మీ పనిని పూర్తి చేయలేకపోతున్నారు. అంటే మీ జీవితంలో ఈ సమయంలో డబ్బు చాలా అవసరం. డబ్బు కారణంగా మీరు చాలా ఎక్కువ ఆందోళన చెందుతున్నారు. కానీ ఎక్కువ టెన్షన్ పడకండి. ఏదో ఒక రోజు సుఖం అందరికీ జీవితంలో వస్తుంది. మీ జీవితంలో ఈ సమయంలో చాలా ఎక్కువ దుఃఖం, కష్టం, బాధ ఉంటే అది కేవలం కొన్ని రోజుల ఇబ్బంది మాత్రమే. ఇప్పుడు రాబోయే కాలంలో మీ ఇబ్బంది ఎప్పటికీ అంతమవుతుంది. మరియు మీకు ఇంత పెద్ద సంపద లభిస్తుంది కాబట్టి మీరు ఊహించి ఉండరు. ఎప్పుడు మంచి సమయం ప్రారంభం ఇప్పుడు మీ ఇంటి నుండే అవుతుంది మరియు మీకు ఈ రకమైన బహుమతి అయితే లభిస్తుంది. మీరు ఎప్పుడు ఊహించి కూడా ఉండరు. చివరికి మీ శత్రులు కూడా ఆశ్చర్యపోతారు మరియు తమ ఇంటి మూలల్లో కూర్చొని ఏడుస్తారు మరియు మీరు కూడా ఆనందపు కన్నీళ్లు కారుస్తారు మరియు అందరికీ గట్టి జవాబైతే ఇస్తుంది. మీ వైఫల్యాన్ని చూసి ఎవరు నవ్వుతున్నారో, మీ అసంపూర్తిగా ఉన్న కలలను చూసి ఎవరు మీపై నవ్వుతున్నారో ఇప్పుడు వారు ఏడుస్తారు మరియు మీరు ఉన్నత స్థానానికి తాకుతారు. మీ అదృష్టం గర్జిస్తుంది మరియు మీకు ఈ బ్రహ్మాండంలో అతిపెద్ద శుభవార్త లభిస్తుంది. కానీ ఒక విషయం మేము మీకు చెప్పదలిచాము. ఏ భక్తుడైతే తమపై దుర్గామాత మరియు గురుదేవుడి ప్రత్యక్ష ఆశీర్వాదం కోరుకుంటున్నారో వెంటనే వీడియోని ఒక లైక్ చేయండి. తర్వాత కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. మీ అన్ని పనులు నెరవేరుతాయి. మరియు అసలు ఈ రోజు మీ రాశిఫలం ఎలా ఉండబోతుంది? కాబట్టి కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఆగిపోయిన పనులు పూర్తవుతాయి మరియు దైవిక శక్తి నుండి మీకు డబ్బు లభిస్తుంది. కొన్ని బహుమతులు లభిస్తాయి. దీనిని చూసి మీరు కూడా అంటారు, దుర్గామాత మీకు లక్ష లక్ష వందనాలు అని. మీరు మా అదృష్టాన్ని మార్చేశారు, మీరు మా విధిని మార్చేశారు. మేము ఏ కల చూసేవారమో దుర్గామాత మీరు పూర్తి చేశారు. తల్లి, మీరు ఇలాగే మీ ఆశీర్వాదం, మీ దయ దృష్టి మాపై ఉంచుతూ ఉండండి. ఆ తరువాత మీపై దుర్గామాత ఇక ఎక్కువ సంతోషిస్తారు. కాబట్టి స్నేహితులారా, దుర్గామాత నామాన్ని 108 సార్లు కనీసం రోజుకు 2 సార్లు జపించండి. అలా చేయకపోతే నవరాత్రుల సమయంలో 9 దేవి మాతల పేర్లు 11 సార్లు చొప్పున ఉదయం సాయంత్రం 2 సార్లు తప్పకుండా జపించండి. ఇలా చేయడం ద్వారా కూడా దుర్గామాత సంతోషించి మీ కలలను సాకారం చేస్తారు. అవును స్నేహితులారా, ఇంటిని చూసుకోవడం లేదా స్థలం మార్చడానికి సంబంధించిన ప్రణాళిక ఉంటే దానిని పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. ముఖ్యంగా యువత గమనించాలి. ఈ రోజు ఏదైనా చాలా మంచి విజయం లభించవచ్చు. లాభదాయకమైన ప్రయాణం కూడా జరగవచ్చు. అంతేకాకుండా పనికిరాని సరదాలు మరియు బయటి పనులలో మీ సమయాన్ని వృధా చేయకండి. ఎందుకంటే దీని కారణంగా మీరు మీ వ్యక్తిగత పనులను సరిగ్గా చేయలేరు. ఇంటి పెద్దల మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారి ఆశీర్వాదం మరియు సహకారం మీకు సరైన మార్గాన్ని చూపుతాయి. అంతేకాకుండా పని కోణం నుండి గ్రహాల క్షేత్రాలలో కొన్ని సానుకూల మార్పులు వస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపారాన్ని పెంచడానికి భాగస్వామ్యం లాభదాయకంగా ఉంటుంది. మరియు పనికి సంబంధించిన సంబంధాల పరిధి కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో నచ్చిన చోటికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మెరుగుదల ఉంటుంది. మీ సమస్యను కుటుంబ సభ్యులతో తప్పకుండా చెప్పండి. మీకు సరైన పరిష్కారం లభిస్తుంది. మరియు ఇంటి వాతావరణం కూడా చాలా బాగుంటుంది. మానసికంగా సానుకూలంగా ఉండడానికి కొంత సమయం యోగా మరియు మెడిటేషన్ చేయడం మంచిది. అలాగే సానుకూల ఆలోచనలు ఉన్న వ్యక్తులతో కూడా ఉండండి. దానితో పాటు స్నేహితులారా, ఈ విషయాలను కూడా గమనించండి. ఈ రోజు కుటుంబంలో కలిసిమెలిసి ఉండే రోజు. పెద్దల సలహా ఏదైనా ముఖ్యమైన నిర్ణయాల్లో పనికి వస్తుంది. పిల్లల చదువుకు సంబంధించిన విజయం గర్వం కలిగించేలా చేస్తుంది. మరియు గృహిణులు సృజనాత్మకత ఇంటి వాతావరణాన్ని అందంగా చేస్తుంది. ఇంట్లో ఏదైనా శుభ సందర్భాన్ని సన్నాహాలు ఉండవచ్చు. డబ్బుల విషయాల్లో పెట్టుబడి నుండి లాభం సంకేతాలైతే ఉన్నాయి. వ్యాపారంలో స్థిరత్వంలో అభివృద్ధి ఉంటుంది. కుటుంబంతో కలిసి ఏదైనా కొత్త పనిని ప్రారంభించవచ్చు. బంధువులను కలవడం ఇంటి శోభను పెంచుతుంది. వివాదాస్పద విషయాలలో పరిష్కారం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా మరియు ఆనందంతో నిండి ఉంటుంది. అంతేకాకుండా చట్టపరమైన రంగాలలో ఉన్న వారికి కోర్టులో తమ అనుకూలంగా తీర్పులైతే లభించవచ్చు. నిర్వహణ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా తమ నాయకత్వ సామర్థ్యాన్ని చూపించే అవకాశం లభిస్తుంది. సాంకేతిక రంగాల్లో కొత్త ప్రాజెక్టులు మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే పెంచుతాయి. వాణిజ్య రంగంలో పెట్టుబడి మరియు ప్రణాళికల నుండి లాభం లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతికి సంకేతాలున్నాయి. కొత్త ప్రణాళికలపై పని ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పవచ్చు. ప్రేమ సంబంధాలలో ఉత్సాహం ఉంటుంది. వివాహం కాని వారికి ఏదైనా వేడుకలలో కొత్త వ్యక్తిని కలవవచ్చు. వివాహితులకు కుటుంబ సహకారం లభిస్తుంది. స్నేహం క్రమంగా లోతైన సంబంధంగా మారవచ్చు. పంటి సమస్యలు బాధ పెట్టవచ్చు. చిగుళ్ళలో వాపు లేదా నొప్పి ఉండవచ్చు. ఆహారంలో కాల్షియం మరియు విటమిన్ డి తీసుకోవడం పెంచండి. మానసిక అలసట కారణంగా చికాకు ఉండవచ్చు. ధ్యానం మరియు మెడిటేషన్ మనసు శాంతింపజేస్తుంది. ఈ రోజు ఉదయం సమయం బాగుంటుంది. ప్రణాళికబద్ధంగా పనులు పూర్తవుతాయి. ఆదాయం కూడా బాగానే ఉంటుంది. మధ్యాహ్న సమయం ఆందోళన కలిగించేదిగా ఉండవచ్చు. ప్రతి పనిని జాగ్రత్తగా చేయండి మరియు ఎవరిపైన ఆధారపడకండి. ఆదాయం విషయంలో కూడా ఇబ్బంది పడవచ్చు. మరి సహకారులు వెనక్కి తగ్గవచ్చు కూడా. సాయంత్రం నిందించేవారు కూడా ప్రశంసిస్తారు మరియు ముఖ్యమైన విజయాలు లభిస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది మరియు సహకారం లభిస్తుంది. వ్యాపారంలో కూడా కొత్త ఒప్పందాలు లభిస్తూ ఉంటాయి మరియు ఉద్యోగంలో అధికారులు సహకరిస్తూ ఉంటారు. వివాహం చేసుకోదగిన వారికి వివాహ ప్రతిపాదన లభిస్తాయి. కొంతమంది ప్రేమలో వెనక్కి తగ్గవలసి రావచ్చు. శుభ సంఖ్య 5, శుభరంగు పసుపు. అంతేకాకుండా దగ్గరి బంధువులను కలవడం ఆనందాన్నిస్తుంది. సామాజిక మరియు మతపరమైన సంస్థలో మీ సహకారం మరియు నిబద్ధత కారణంగా మీ గౌరవం మరియు కీర్తి పెరుగుతూ ఉంటాయి. మీ వ్యక్తిగత పనులు కూడా సరిగ్గా జరుగుతూ ఉంటాయి. వినోదానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఏర్పడతాయి. ఒత్తిడితో కూడిన పరిస్థితుల నుండి మిమ్మల్ని మీరు దూరం ఉంచుకోండి. ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి పెట్టుబడికి సంబంధించిన కార్యకలాపాలను ఇప్పుడే ఆపండి, లేకపోతే నష్టపోవచ్చు. గ్రహాల క్షేత్రాలు మీకు కొన్ని ముఖ్యమైన విజయాలు సృష్టిస్తున్నాయి.
వాటిని పూర్తిగా గౌరవించండి మరియు ప్రయోజనం పొందండి. రాజకీయాలకు సంబంధించిన ఏ వ్యక్తి నుండి అయినా మీకు చాలా లాభం లభిస్తుంది. వ్యాపారాన్ని పెంచడానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన సమాచారం కూడా లభిస్తుంది. ప్రేమ, కుటుంబంతో వినోదం మరియు డిన్నర్కు వెళ్లడం గుర్తుండిపోయే క్షణాలతో ఉంటుంది. మరియు పరస్పర సంబంధాలలో కూడా భావోద్వేగ సన్నిహిత్యం పెరుగుతుంది. ఇంట్లో ఎక్కువ మందికి ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉండవచ్చు. ఈ సమయంలో క్రమబద్ధమైన దినచర్య మరియు క్రమబద్ధమైన ఆహారాన్ని పాటించడం చాలా ముఖ్యం. అంతేకాకుండా స్నేహితులారా, ఈ రోజు భావోద్వేగాలతో నిండి ఉంటుంది. కుటుంబంలో ప్రేమ మరియు అనురాగంతో కూడిన వాతావరణం ఉంటుంది. పెద్దల నుండి ఏదైనా మంచి వార్త లభించవచ్చు. కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.